బీటీవీ, ఇది మీ టీవీ.
ఈ రోజున నేను చేనేతకి మద్దతు పలుకుతున్నాను, చేనేతకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నానంటానికి కారణం, నేను పెద్ద పెద్ద పారిశ్రామిక ఉత్పత్తులకు కానీ కంపెనీలకు కానీ నేను బ్రాండ్ అంబాసిడర్గా ఉండొచ్చు. కానీ నేను చేనేతకి ఎందుకున్నానంటే నాకు వాటికి ఒప్పుకుంటే నాకు కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి. కానీ నాకు కోట్ల సంపాదనలో తృప్తి లేదు, కోట్ల సంపాదనలో ఆత్మశాంతి లేదు. ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వారికి అండగా నిలబడితే నాకు చాలా తృప్తి ఉంటుంది. అదే కో కోట్లాది సంపాదన నాకు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.